హాయ్ అండి, welcome to గోదారబ్బాయి గోదారమ్మ. ఈ రోజు మేము అయితే పెద్ద ట్రిప్ అయితే ప్లాన్ చేసాం. ముందైతే పెద్ద tirupati వరకు అయితే వెళ్తున్నాం. తర్వాత ఇంకా
ఎక్కడికి వెళ్దామో చూద్దామండి. మేమైతే కనుక శేషాద్రి బుక్ చేసుకున్నాం, కానీ అదైతే క్యాన్సిల్ అయింది. అందువల్ల ఇంకా భీమవరం వరకు
మనకి వెళ్తుంది అనమాట. ఇక మేము బుక్ చేసుకున్న tirupati ట్రైన్ ఏంటంటే భీమవరం వరకే వస్తుంది. ఇక భీమవరం నుంచి ఇక అలా క్యాచ్ చేసి tirupati ఎక్స్ప్రెస్ అయితే ఎక్కేసాం. ఎక్కేసాక బాగానే తెల్లవారుజామున ఆల్మోస్ట్ 5:30 6 వరకు అయితే tirupatiలో మనకి రీచ్ అవ్వడం జరిగింది. క్రౌడ్ అయితే మాత్రం చాలా ఎక్కువ మందే ఉన్నారు. ఆల్మోస్ట్ ఎప్పుడు tirupati అంటేనే జనాలు ఎక్కువ మంది ఉంటారు కదా, చాలామంది ఉన్నారండి. క్రౌడ్ మొత్తం చాలా ఎక్కువ మందే ఉన్నారు జనాలు. స్టేషన్ అంతా tirupati అయితే బాగానే తీసుకొచ్చేసింది ట్రైన్ అయితే మాత్రం. తర్వాత మనకైతే దర్శనం టికెట్స్ అయితే లేవు, మేమేం దర్శనం టికెట్లు బుక్ చేసుకోలేదు. సడన్గా అనుకున్నాం కదా. supadam అనే ఒక కాన్సెప్ట్ ఉంది కదండి, అదే 1 year baby ఉన్న వాళ్ళకి పేరెంట్స్ మాత్రమే దర్శనానికి అలౌ చేస్తారని. అలా ఇంకా ఆ హోప్తో మేమైతే tirupati ధైర్యంగా రాగలిగాం. ఇక్కడైతే టోకెన్స్ ఇస్తున్నారని చెప్పారు రైల్వే స్టేషన్ దగ్గర, కానీ చూద్దాం అనుకున్నాం కానీ చాలామంది ఉన్నారు. ఇక పిల్లలతో ఇప్పుడే జర్నీ చేస్తాం ఇంకా అవ్వదు, సుపథమే బెస్ట్ అనుకొని ఇంకా supadam కోసమే వెళ్ళిపోదామని ఆలోచించుకొని మా రూమ్కి అయితే వెళ్ళిపోయాం. ఇక రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అవ్వి పిల్లలకి టిఫిన్స్ అవి చూసుకొని ఇంక మామూలుగానే తర్వాత పిల్లలు టిఫిన్ పెట్టుకుందాం, మళ్ళీ లేట్ అవుద్ది, ఎంత టైం పట్టుద్దో ఏంటో అనుకొని ఇంకొండపైకి అయితే వచ్చేసాం. కొండపైన బస్సులు అయితే చాలా ఉంటాయి. అందరూ అనుకుంటే విన్నాను కానీ చెక్కింగ్ ఎక్కువ ఉంటుంది tirupatiలో అది ఇది అని. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను, ఇంతలా చెక్కింగ్ ఉందా అని చెప్పి. బస్ మనం ఎక్కాక కొండపైకి తర్వాత 2 సార్లు చెక్కింగ్ అయితే ఉందండి. మనం తీసుకెళ్ళిన బ్యాగులు కానీ మనల్ని చెక్ చేస్తారు. చెక్ చేశాక మాత్రమే మళ్ళీ మనం ఏ బస్సు అయితే ఎక్కామో ఆ బస్ నెంబర్ చెప్తారు, అది గుర్తుంచుకొని మళ్ళీ మనం ఆ బస్సు ఎక్కాలి. ఇదే ఫస్ట్ టైం అండి నేను tirupati అయితే రావడం. ఎందుకంటే ఇప్పటివరకు ఏంటో ఆ స్వామి అనుగ్రహించలేదు. అనుకోకుండా మా అబ్బాయి బర్త్డే రోజు tirupati దేవుని దర్శనం చేసుకునే అదృష్టం అనేది కలిగింది నాకు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా లోపలికి వచ్చేసాం. దిగాక కొండ పైకి వచ్చాక supadam ఎక్కడుందా అని చెప్పి అడిగాం. కొంచెం టైం పట్టింది కనుక్కోవడానికి. ఇక supadam కాంప్లెక్స్లో జనాలు అయితే మాత్రం మామూలుగా లేరు. పిల్లల ఏడుపులు ఒకటే గోల గోల, పిల్లలందరూ పాపం. చాలా టైం అయితే పట్టింది. వాళ్ళు 11కి ఓపెన్ చేశారు, మేము 10 కల్లా వచ్చి కూర్చున్నాం. మాకన్నా ముందున్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. supadam అనేది చాలా ఒక మంచి కాన్సెప్ట్ అండి. చిన్నపిల్లలతో దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళు చాలా చాలా చక్కగా దర్శనం అనేది చేసుకోవచ్చు. చాలా వేగంగా కూడా దర్శనం అయింది. అన్నీ అవ్వడానికి 2.5 గంటల టైం అయితే పట్టింది. చాలా బెస్ట్ అనే చెప్పుకోవాలి, ఎక్కడా అలసిపోలేదు. కాకపోతే supadam దర్శనంలో మనకు ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే కొంచెం లైన్ లోపలికి వెళ్ళాక అక్కడ టికెట్ ఇస్తారు. ఆ టికెట్ దగ్గర లైన్లో తీసుకుంటే అంత సింపుల్గా అవుద్ది, కానీ జనాలందరూ కుమ్ముకోవడం వల్ల పిల్లలందరూ చాలా గోల చేశారండి. ఇక మిగతా అంతా చాలా బాగా జరిగింది.
tirupati టూర్ అంతా కూడా చాలా ఆనందంగా జరిగింది, చాలా మంచిగా జరిగింది. tirupati నుంచి ఇక మేము తర్వాత అయితే మా హస్బెండ్ నాకు చెప్పలేదు, మైసూర్ తీసుకెళ్లారు. ఆ ట్రిప్ అంతా ఎలా జరిగింది, మైసూర్ ఎలా జరిగింది, ఏంటి అన్నది, అక్కడ నుంచి ఎటు వెళ్ళామన్నది నేను మీకు నెక్స్ట్ vlogలో చెప్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.